ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలోని ఏమంటే ఉప్పాడ అనే గ్రామంలో అయ్యా చూడండి సార్ ఎలా ఉందో. మీరు హరిహర వీరమల్లు సినిమా విజయోత్సవాల్లో ఉన్నారు. ఈ ఉప్పాడలో ఉన్న ప్రజలు మాత్రం ఈ ఇల్లులు కొట్టిపోయి ఏం చేయాలి మా బతుకులని వీళ్ళు అలో లక్ష్మణ అని వీళ్ళు కొన్ని బాధల్లో ఉన్నారు. ఏ ఎంత బాధ అంటే ఒక ఇల్లు పోయిందంటే పాతికి ఇరవై లక్షల రూపాయలు అయితే కానీ కొత్త ఇల్లు రాదు వీళ్ళకి. మా బీసీ సామాజిక వర్గాల్లో మత్స్యకారులకి వీళ్ళకి ఏమి వ్యాపారాలు లేవు, ఏమంటే బిజినెస్లు లేవు, భూములు లేవు వీళ్ళకి. వీళ్ళకి ఉన్నదల్లా ఈ సముద్రంలో ఉన్న చేపలు పట్టుకుని బతకడం, జీవనం సాగించడం. ఈ సముద్రం కొట్టేసే ఇల్లు అన్ని కొట్టిపోతున్నాయి. దాదాపుగా మీరు సంవత్సరం కిందట మీరు నెగ్గే ముందు ఇక్కడ పోటీ చేసే ముందు ఇక్కడ ఉన్న గొట్లన్నీ వేసేస్తాం, బిగించేస్తాం, తిరిగి లేకుండా చేస్తామన్నారు. కనీసం సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో నూట యాభై ఇల్లులు పడిపోయినాయి అంటే ఇక్కడ మీరు వచ్చినాక నూట యాభై ఇల్లులు కూలిపోయాయి. పూర్వం ఇల్లు కూలిపోయిన ఇల్లు పక్కనట్టుంది. ఇప్పుడు రెండు వందల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తెచ్చి శాశ్వతంగా మీరు పనిచేస్తారంటున్నారు. మీరు మూడు వందల డెబ్బై కోట్లు ఎప్పుడు తెస్తారు, ఎప్పుడు టెండర్ వేస్తారు, ఎప్పుడు పని స్టార్ట్ చేస్తారు? ఈ లోగా ఇదిగో తుఫాన్ లేదు, ఏమీ లేదండి ఇక్కడ. ఇప్పుడు ఎన్నిళ్ళు పడిపోయినాయో ఓసారి సముద్రం వారున్న ప్రజా నాయకులందరూ చూడాలి. ఇంకొక విషయం, మీరు అప్పుడు దాకా ఆ టెండర్ వచ్చేదాకా కూడా కాదండి, ఏ పోలవరం నిధిలో, ఏ అమరావతి నిధిలో, ఇంకో నిధిలో ఇంకో నిధిలో తెచ్చి రెండు మూడు రోజుల్లో ఈ గట్టు ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేస్తే కనీసం మిగిలిన ఇల్లులన్నా ఉంటాయి. ఇప్పుడు ఇల్లులు కూడా పడిపోయి అంటే వీళ్ళ పరిస్థితి ఏం చేయాలి?
మమ్మల్ని కాపాడు బాబు, మా కొట్టి ఇంకా కొట్టేయి బాబు. మా ఆరు పిల్లలతో ఎక్కడ పోతున్నాం అన్నది మాకు ఏ ఆస్కారం లేదు బాబు. మా ఆస్కారం మరి నువ్వు నీ మీద ఆధారపడి బతుకుతున్నాం బాబు. ఏం చేసినా నీ చిత్తమే బాబు, మరి ఏం చేయలేము. మా ఇల్లు పోతున్నాయి, అంత ఇల్లు కట్టుకోవాలంటే మాకు ఏ ఆస్కారం లేదు. మరి ఎలా బతకాలన్నది అంత లేదు. మా సొంత సొంత ఉంటే ఉండదు, ఉన్నది లేదు.
చిన్న పాయింట్ ఉంది చెప్పండి. నమస్కారం అండి, నా పేరు కల్లూరి రాంబాబు. ఈ మాయపేట గ్రామానికి వన్ ఆఫ్ the leader. నేను ఎక్స్ ఎక్స్ ఎంపీటీసీ అండి. అయితే ఈ సముద్రం కోత గత ముప్పై సంవత్సరాల క్రితంలో చూసుకుంటే మా చిన్న వయసులో ఇక్కడ రెండు ట్రావెల్స్ బంగ్లాలు ఉన్నాయి, రకరకాల స్కూల్స్ ఉన్నాయి, కొన్ని రకాల ఊర్లు కూడా ఉన్నాయి, వేవర్స్ కమ్యూనిటీ ఉంది. అది పేరు లేకుండానే బయటికి వెళ్ళిపోయారు గతంలో. అది థియేటర్ లొకేషన్లో వాళ్ళకి కాలనీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మా ఫిషర్మెన్ కమిటీలో ఇక్కడ రెండు మార్కెట్లు ఉన్నాయండి. ఆ మార్కెట్లో రాజమండ్రి టు ఉప్పాడ బస్సు ఒకటి ఉండేదండి. ఆ మార్కెట్ కూడా పోయిందండి. అది మెయిన్ సెంటర్ పోయింది. అయితే గత సంవత్సరం నుంచి ఇప్పుడు లెక్కేసుకుంటే మినిమం దాదాపు తక్కువ అనుకున్న మూడు నాలుగు కిలోమీటర్లు సముద్ర కాలగర్భంలో కలిసిపోయిన దాఖలాలు ఉన్నాయండి. అయితే ఎలక్షన్ ముందర కూటమి ప్రభుత్వంలో మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు నామినేషన్ చేసినప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో ఈ మామూలుగా ఏంటంటే అడిగితే ప్రతి ఒక్కరు కూడా మా పిసరపల్లి కమ్యూనిటీ కూడా ఓన్లీ మా గొట్టు వేస్తే చాలండి, మా ప్రాణాలు మా ఇల్లు కాపాడండి, మా జీవన విధానం కాపాడండి సార్ అని ప్రతి మీడియాలో కూడా ప్రతి మత్స్యకారుడు అలాగే లీడర్స్ గ్రామ పెద్దలు అందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారు వరమ గారి ఆధ్వర్యంలో కూడా ఈ ఈ అన్వేషణలో కూడా మా మహిళలు అందరూ కూడా చెప్పడం జరిగిందండి. అయితే కళ్యాణ్ గారు నెగ్గిన వెంటనే ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, కానీ ఏ రూపాయి కానీ ఒక కేజీ బియ్యం కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. అయితే మాకు ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గానికి రావడం మేము ఎంతో సంతోషపడ్డామండి. ప్రజలంతా కూడా హర్షించి అత్యధిక మెజార్టీతో ఆయన నెగ్గించడం కూడా జరిగిందండి. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో నిధులు పట్టుకెళ్ళి ఎక్కడి నుంచో ఏజెన్సీలోను రకరకాల ప్రాంతాల్లో పెట్టి అభివృద్ధి చేయడం అది గొప్పతనం కాదండి. అయితే క్షమించాలి మమ్మల్ని, ఎందుకంటే ఆయన నెగ్గిన నియోజకవర్గం ముందు డెవలప్ చేసుకోవడం చూడాలండి. అయితే గురిగారు వెంకటేశ్వర గారు అన్నట్టు హరిహర వీరమల్లు సినిమాల ప్రోగ్రామ్స్ ఉన్నారు కాబట్టి ఆ బిజీ అయిపోయిన తర్వాత ఉప్పాడ మీద దృష్టి సారించి మాకు తక్షణమే గొట్టు వేయవలసిందిగా మా ఉప్పాడ గ్రామ ప్రజలందరి తరపున మేము అడగడం జరుగుతుంది సార్. ఇన్ని తుఫాన్లు వచ్చినా కనీసం ఒక పేరు ఒక రూపాయి కానీ ఒక కేజీ బియ్యం కూడా ఇవ్వలేదు. మరి కదా ఎలా?
పెద్దవాడు అంటుంది, ఎక్కడికి వెళ్ళినా మాకు ఇల్లు కూడా ఇవ్వటం లేదు, మా బతుకులు తిరగలేవు, మేము ఈ సముద్రంలోనే కొట్టిపోయి చచ్చిపోవాలని ఈ పెద్దవాడి మాటలు కానీ ఉన్న పెద్దల మాటలు మాట అన్ని ఆలకించంటే ఒళ్ళు దగ్గర పడుతుందండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ నియోజకవర్గంలో మీ నాయకులు ఉన్నారు, మీ పెద్దలు ఉన్నారు, మీ యొక్క ఎంపీడీసీలు ఉన్నారు, మీకు సంబంధించిన నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఒకసారి చూడాలి కదండి అయ్యా. ఇక్కడ చూసి మీకు ఈ విషయం తెలియజేయాలి కదా, మీకు ఈ విషయం మీకు తెలియదు కదా. ఇక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కానీ లే పట్టించుకోరు కదా. ఇమీడియట్లీగా మీకు ఏంటంటే అండి మూడు వందల డెబ్బై కోట్ల తేడా శుభ పరిమాణమే. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? స్టార్ట్ అవుతుంది ఉప్పాడ పోద్దండి. అది ఆ డబ్బులు తెచ్చి వర్క్ స్టార్ట్ చేతిలో ఉప్పాడే కొట్టుకుపోద్ది. ఈ ఉప్పాడ కొట్టుకుపోకుండా రెండు మూడు రోజుల్లో దీని మీద సరైన నిర్ణయం తీసుకుని దీన్ని ఇక్కడ రాళ్ళతో కానీ మీరు కప్పెట్టగలిగితే స్వర్గీయ ఏమనే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఈ నేశాడు అది. దాన్ని ఇప్పుడున్న మీ ముందున్న ఎమ్మెల్యే గారు వర్మ గారు కానీ, గీత గారు కానీ, దొరబాబు గారు కానీ అప్పుడప్పుడు తెచ్చి రాళ్ళతో కప్పెట్టి కొన్ని ఇల్లులు అయితే కాపాడగలిగారు వాళ్ళు. మీరు వచ్చారు, సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలో వంద ఇళ్ళు పోయాయి. మీరు ఈ మూడు వందల డెబ్బై కోట్లు టెండర్ ఎట్టి టెండర్ వేసి వర్క్ స్టార్ట్ చేతులకి ఉప్పాడే పోద్దండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు టెండర్ వేసి ఎన్ని వర్క్ చేతులకు ఉప్పాడే పోద్ది. అందుకని మిమ్మల్ని మీడియా ద్వారాగా మా ఉప్పాడలో ఉన్న మత్స్యకార, మా బీసీ మత్స్యకార సోదరుల తరపున మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం. ఇమీడియట్లీగా నిధులు లేకపోతే పోలవరం నిధులు కానీ అమరావతి నిధులు కానీ తెచ్చి ఇమీడియట్గా రెండు మూడు రోజుల్లో ఈ వర్క్ స్టార్ట్ చేస్తే కనీసం మిగిలిన ఇళ్ళన్నా ఉంటాయి, మిగిలిన ప్రజల యొక్క ప్రాణాలన్నా కాపాడిన అవుతారు, మిగిలిన యొక్క జీవితాలన్నా కాపాడిన అవుతారని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తానండి. నా పేరు పెద్దింటి వెంకటేశ్వరరావు, బీసీ ఉద్యమ నాయకుడిని, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. ఈ రోజు ఇవన్నీ చూసినాక మనోవేదన చెంది మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం. ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, అన్ని నాయకులు. కలెక్టర్ గారు, మీ రెవెన్యూ సిబ్బంది ఉంది, మీ యంత్రాంగం ఉంది, ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పి చేయించాలే తప్ప మీరు వస్తున్నారు. ఇగో ఇళ్ళన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినాక దాదాపుగా వంద నుంచి నూట యాభై ఇల్లులు పడిపోయినాయి ఇక్కడ. ఆయన ఏదో చేస్తాడనుకుంటే కనీసం ఏమీ లేదు, తుఫాన్ లేదు, ఏమీ లేదు, అప్పుడే ఇల్లు పడిపోతున్నాయి ఇక్కడ. మీరు మూడు వందల డెబ్బై కోట్లు తెచ్చి ఎప్పుడు చేస్తారో దాని తర్వాత పక్కనెట్టండి, దాని టెండర్ల గట్రా ఇంత లేట్ అయిపోద్ది. ఇమీడియట్లీగా ఇమీడియట్లీగా ఇది ఉన్న ఇమీడియట్లీగా రాళ్ళు వేసి ఈ ఈ ఉన్న ఇళ్ళన్న కాపాడండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఖచ్చితంగా ఇళ్ళని కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీరు కనీసం మిమ్మల్ని కలవాలంటేనే ఈ మనుషులకి ఎవరో తెలియలేదు. మేము ఒక బీసీ నాయకుడిగా, ఓ తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిగా మీకు ఒకటే చెప్తున్నాం. ఈ ఉప్పాడలో ఉన్న నాయకులతో అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఇమీడియట్ గా ఈ పని కానీ చేయకపోతే మేము రోడ్డు ఎక్కవలసి వస్తుంది. అయ్యా కలెక్టర్ గారు, నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా ఇల్లుని పోగొట్టేసుకోమా లేకపోతే ఏం చేయం? మేము రోడ్డు మీకు రమ్మంటారా లేకపోతే ఇల్లు పోగొట్టేసుకోమంటారా? ఇల్లు పోయంటే మా బీసీలో మత్స్యకారులు ఏమీ లేని వాళ్ళండి, వీళ్ళు భూములు లేవు, వ్యాపారాలు లేవు, సముద్రం నమ్ముకుని జీవించారు వీళ్ళు. అటువంటి భూములన్నీ కూడా లేని వాళ్ళకి ఇవాళ ఇల్లు పోతుంటే వాళ్ళ పరిస్థితి ఏమిటి? కనీసం కలెక్టర్ గారు మొన్న మీరు మాట్లాడారు కదా, మొన్న మీడియాతో మాట్లాడారు జియో సూప్ గురించి. కనీసం ఆ జియో సూప్ అన్న మీరు పట్టించుకున్నారా? ఇప్పుడు దాకా ఏమీ లేదే. మీరు కనీసం నియోజకవర్గాన్ని పట్టించుకోకపోతే ఎలాగండి అయ్యా? మీ సొంత నియోజకవర్గం, మీరంటే పడి సచ్చే మత్స్యకారులు, ఏమంటే మీరంటే రోడ్ల మీదకి వచ్చే మత్స్యకారులు. మీ సినిమా చూస్తుంటే ఇల్లు పోరా పర్లేదు, మీ సినిమా చూడాలని భారీ ఎత్తులో కాకినాడ వెళ్ళిపోయారు జనాలందరూ కూడా. ఇప్పటికన్నా వాళ్ళ జీవితాలు కాపాడండి అయ్యా.
జీవితాలు ఏమైపోవాలి? ఈ ఇల్లులు పోతే వీళ్ళ జీవితాలు ఇల్లు చూడండి, ఇదిగో ఇందులో ఉన్న వాళ్ళు ఏమైపోవాలి? సముద్రం చూడండి సార్ ఎలా వచ్చేస్తుందో. అందరూ కోరుకునేది కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక నాలుగు రోజుల్లో ఇక్కడ కొంచెం వర్క్ స్టార్ట్ చేస్తే ఎక్కడైనా కొంచెం ఇల్లు నిలబడతాయి. ఒక ఇల్లు కట్టాలంటే పాతిక ముప్పై లక్షలు అవుతుంది. ఇవాళ బతుకులు ఏమైపోవాలి? వీళ్ళ బతుకులు ఏమైపోవాలి? పవన్ కళ్యాణ్ గారు, మీ నాయకులు ఉన్నారు ఇక్కడ, ఏమంటే మీ నాయకులు ఉన్నారు, మీ ఎంపీడీసీలు ఉన్నారు, మీ మీ మీకు సంబంధించిన పిఠాపురంలో జనసేన కార్యకర్తలు ఉన్నారు. ఈ విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నారా లేదా?
ఆలోచించండి, ఇది ఏమవుతుంది ఇక్కడ? ఈ పిఠాపురంలో కొన్ని వందలు ఇల్లు పోయాయి. మీరు నెగ్గినాక మీరు వచ్చినాక కట్టేస్తానని చెప్పారు. కనీసం నెగ్గినాకన్నా మీరు చెయ్యాలి కదా. ఏమంటే రెండు వందల డెబ్బై కోట్లు తెచ్చారు. ఏమంటే ఈ రెండు వందల డెబ్బై కోట్లు మీరు టెండర్ వేసి, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు టెండర్ వేసి ఇవన్నీ కడితే ఇళ్ళన్నీ కొట్టుకుపోతాయి. ఏమంటే మా బీసీలో మత్స్యకారులు వీళ్ళకి ఆస్తులు లేవు, భూములు లేవు, ఏమీ లేవు, ఎలా కట్టుకుంటారు వీళ్ళు? ఈ ఎలా కట్టిలా చేస్తారని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. చూడండి అయ్యా, ఎంత దూరం, ఎంత ఊరు పోయింది, ఎంత పోతుంది ఇది. మేము నిలబడుతుంది ఇల్లు ఇదిగో ఏ విధంగా ఉంది, ఆలోచించి విధంగా చేయాలి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించండి. చూడండి ఈ నీరు చూడండి అయ్యా, ఈ ఇల్లుని చూడండి. వీళ్ళకి ఏముండవు, ఆస్తులుండవు, ఏముండవు, భూములుండవు. ఈ ఇల్లు కట్టాలి అవుతుంది. ఎంత అవుతుంది ఈ ఇల్లుకి? మీరు ఎప్పుడో మూడు వందల డెబ్బై కోట్లు తెచ్చి చేసి ఇప్పుడన్నా మీరు మారి మీరు ఎలా ఉంది ఉప్పాడ పోకుండా కాపాడాలి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీరు ఇక్కడ మీ నాయకులు ఉన్నారు. ఈ విషయం కానీ ఏ విధంగా ఉంటుంది ఆలోచించి పనిచేస్తారని.